Jaganmohan Reddy graph 9% పెరిగింది. అంటే తెలుగుదేశం పార్టీ గ్రాఫ్ 9% పడిపోయింది. తెలుగుదేశం కూటమి పాలనపై 50% మంది ప్రజలు అసంతృప్తితో ఉన్నారు. సొంత సర్వేల్లోని ఈ విషయం వెల్లడైంది. కానీ కవర్ డ్రైవ్ కోసం తెలుగుదేశం పార్టీ తమ ప్రభుత్వం పైన 51% మంది సంతృప్తితో ఉన్నారు, దాదాపు 45 నుంచి 49% మంది అసంతృప్తితో ఉన్నారు అంటూ కవర్ డ్రైవ్ చేసుకునే ప్రయత్నం చేస్తోంది. వాస్తవానికి తెలుగుదేశం పార్టీ కూటమి పాలన పైన 50% పైగా అసంతృప్తితో ఉన్నారు. కొన్ని సర్వేల్లో ఇది 49%గా చెప్తున్నారు, కొన్ని సర్వేల్లో 50% పైగా చెప్తున్నారు. ఓవరాల్ గా తెలుగుదేశం ఓటు బ్యాంక్ 9% పడిపోయింది. జగన్మోహన్ రెడ్డికి ఓటు బ్యాంక్ 9% పెరిగింది. గత ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డికి 11 సీట్లు వచ్చినా ఓటు బ్యాంక్ మాత్రం దాదాపు 40% వచ్చింది. తెలుగుదేశం కూటమికి 50% పైగా వచ్చింది. అయితే ఈ కూటమి పాలన పైన 18 నెలలు చూసిన తర్వాత ప్రజల్లో వ్యతిరేకత వచ్చింది. ఆ అసంతృప్తే తెలుగుదేశం కూటమి ఓటు బ్యాంక్ పడిపోవడానికి కారణం అన్నది విశ్లేషకుల అభిప్రాయం. 9% పడిపోయిందంటే ఇది 18 నెలల్లో దారుణమైనటువంటి దెబ్బ. వైసీపీకి 18 నెలల కాలంలోనే 9% పెరిగిందంటే వైఎస్ఆర్సీపీకి ఇది చాలా అడ్వాంటేజ్ అవుతుంది. ఎన్నికల నాటికి ఇది ఇంకా పెరుగుతుంది. వైసీపీకి 2029 ఎన్నికల్లో 2019 ఎన్నికల కంటే ఎక్కువ సీట్లు వచ్చే అవకాశం ఉందన్నది ఒక అంచనా. ఎందుకంటే 18 నెలల్లో 9% గ్రాఫ్ పెరిగిన నేపథ్యంలో ఇంకా 2.5 ఏళ్ల నుంచి 3.5 ఏళ్ల వరకు సమయం ఉంది. ఈ సమయంలో వైసీపీకి మరింత గ్రాఫ్ పెరిగే అవకాశం ఉంటుంది. తెలుగుదేశం గ్రాఫ్ భారీగా పడిపోయే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఎన్నికల్లో ఇచ్చినటువంటి ఏ ఒక్క హామీని సక్రమంగా అమలు చేయడం లేదు. అమలు చేయకపోగా కొన్ని విషయాల్లో తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ప్రజలకు వ్యతిరేకంగా పనిచేస్తోంది. స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ప్రజాభిప్రాయానికి వ్యతిరేకంగా నడుచుకుంటున్నారు, ప్రజలను ఇబ్బంది పడుతున్నారు. ప్రజలు తీవ్రంగా ఈ అంశాలపైన ఆలోచిస్తున్నారు. ఎమ్మెల్యేల తీరు ప్రధానంగా తెలుగుదేశం కూటమి ప్రభుత్వానికి ఇబ్బందికరంగా మారబోతోంది. ప్రజలు తీవ్రంగా విసిగిపోతున్నారు. ఒకవైపు సంక్షేమ పథకాలని హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చి ఆశ చూపి ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు అదే ప్రజలను ఇబ్బంది పెట్టడం, దోచుకు తినడం ఇక్కడ ఆగ్రహానికి కారణమవుతోంది. సంక్షేమ పథకాలు ఇవ్వకపోగా తమపైనే తిరిగి ఎమ్మెల్యేలు దోపిడీకి పాల్పడడం, సహకారం అందించకపోవడం, పాలన సరిగా లేకపోవడం, ప్రజలకు ఏ విధంగా సహాయకరంగా లేకపోవడం ప్రజల్లో తీవ్రమైనటువంటి అసంతృప్తికి కారణమవుతోంది. ఈ అసంతృప్తే ఈ 18 నెలల కాలంలో 9% ఓటు బ్యాంకు పడిపోవడానికి కారణమైంది. వైఎస్ఆర్సీపీకి 9% ఓటు బ్యాంకు పెరగడానికి కారణమైంది. మెడికల్ కాలేజీల PPP పద్ధతిలో నిర్మాణం తెలుగుదేశం పార్టీకి అతిపెద్ద దెబ్బ. ఇప్పటి వరకు తెలుగుదేశం పార్టీ ఈ నిర్ణయం పైన వెనక్కి తగ్గలేదు. వెనక్కి తగ్గితే వైసీపీకి లబ్ధి జరుగుతుంది, లేదంటే తెలుగుదేశం పార్టీ ఇమేజ్ డ్యామేజ్ అవుతుందని ఆలోచిస్తుంది తప్ప ఈ అంశంలో పూర్తిగా మునిగిపోతామన్న విషయాన్ని తెలుగుదేశం పార్టీ మర్చిపోతుంది. ఇలాగే ముందుకు పోతే ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీకి ఇది భారీ దెబ్బగా మిగలబోతోంది. అయితే ఈ అంశాలన్నీ పరిగణలోకి తీసుకున్న తర్వాత చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఇద్దరూ కూడా త్వరలో ప్రజల్లోకి రాబోతున్నారన్నది జరుగుతున్నటువంటి ప్రచారం. ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి బస్సు యాత్ర, పాదయాత్ర ద్వారా ప్రజల్లోకి వెళ్తారని ఇప్పటికే వైసీపీ నుంచి కీలకమైనటువంటి సంకేతాలు అందుతున్న నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ అధినేత, జనసేన పార్టీ అధినేతలు కూడా ప్రజల్లోకి వెళ్లాలని నిర్ణయం తీసుకున్నారు. 18 నెలల కాలంలోనే ప్రజల్లోకి వెళ్లాలని రెండు పార్టీల నాయకులు నిర్ణయం తీసుకున్నారంటే ప్రజల్లో ఉన్నటువంటి వాస్తవ పరిస్థితిని అర్థం చేసుకోవచ్చు. ప్రజలు విసిగిపోయారు, ప్రభుత్వం పైన తీవ్ర వ్యతిరేకతతో ఉన్నారు. ఎమ్మెల్యేల తీరు వల్ల ఇంకా నష్టం జరుగుతుంది. అందుకే చంద్రబాబు నాయుడు తన అనుకూల మీడియా ద్వారా నేను బాగున్నాను, పాలన బాగా అందిస్తున్నాను, నిజాయితీగా ఉన్నాను, కానీ ఎమ్మెల్యేలే అంతా చెడగొడుతున్నారు, ఎమ్మెల్యేలే అవినీతి అక్రమాలకు పాల్పడుతున్నారు, వారి వల్ల నాకు చెడ్డ పేరు వస్తుంది, వారి మరక నాకు అంటుతుందని ఇప్పటికే తన అనుకూల మీడియా ద్వారా పదే పదే ప్రచారం చేయించుకుంటున్నారు. త్వరలో ప్రజల్లోకి వచ్చి ఎమ్మెల్యేలు హెచ్చరించినట్టు, లేదంటే పార్టీ నాయకులను హెచ్చరించినట్టు, వారించినట్టు, లేదంటే తాను ఇంకా ఏదో చేస్తానని భ్రమ కల్పించే విధంగా చంద్రబాబు నాయుడు మాటలు ఉండబోతున్నట్టు ఒక అంచనా ఉంది. అందుకే ఆయన ప్రజల్లోకి వస్తున్నారు. ప్రజలకు ఏమీ చేయకపోయినప్పటికీ ప్రజల్లో అసంతృప్తి పెరుగుతోంది. ఈ అసంతృప్తిని తగ్గించాలంటే ఇంకా ఏదో చేస్తామని భ్రమ కల్పించాలి. ఇంకా చేస్తామని భ్రమ కల్పిస్తే ప్రజలు నమ్ముతారు. ఆ విధంగానైనా ఈ అసంతృప్తిని తగ్గించుకుందామని చంద్రబాబు నాయుడు ఆలోచిస్తున్నారు. 18 నెలల్లోనే ఆయన ప్రజల్లోకి వస్తున్నారంటే ఆలోచించుకోవచ్చు పరిస్థితి ఎంత తీవ్రంగా ఉందో. పవన్ కళ్యాణ్ విషయంలో కూడా అదే విధంగా ఉంది. ఎన్నికల్లో గెలిచిన తర్వాత పవన్ కళ్యాణ్ చాలా అంశాల్లో యూటర్న్ తీసుకున్నారు. ఎన్నికలకు ముందు ఒకలా మాట్లాడారు, ఎన్నికల తర్వాత ఇంకోలా మాట్లాడారు. అసలు కొన్ని విషయాల్లో మాట్లాడడం లేదు, గమ్మున ఉంటున్నారు. ఎన్నికల్లో చంద్రబాబు నాయుడుతో ప్రతి హామీ అమలు చేయించే బాధ్యత నాది అని పవన్ కళ్యాణ్ ఆ రోజు ప్రకటించారు. కానీ ఈరోజు ఆ హామీల అమలు విషయంలో చంద్రబాబు ప్రభుత్వం తీరును ఏమాత్రం కూడా ప్రశ్నించడం లేదు. కొన్ని విధానపరమైన అంశాలు లేదంటే తనకు నచ్చని అంశాల విషయంలో పవన్ కళ్యాణ్ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారు కానీ, వివిధ మీటింగ్లలో మాట్లాడుతున్నారు కానీ వాస్తవంగా హామీల అమలులో మాత్రం ఏ విధంగా కూడా ప్రశ్నించడం లేదు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలు అరకొరగా అమలు చేస్తున్నా పట్టించుకోవడం లేదు, వాటి గురించి మాట్లాడడం లేదు. కానీ తనకు అవసరమైన విషయాలను మాత్రమే ప్రస్తావిస్తున్నారు, ప్రశ్నిస్తున్నారు, వాటిని పని జరుపుకునే ప్రయత్నం చేస్తున్నారు. అంతే తప్ప ప్రజల విషయంలో, ప్రజల కోణంలో ఏమాత్రం పవన్ కళ్యాణ్ మాట్లాడడం లేదు, ఆలోచించడం లేదన్నది ఇంకొక వాదన. అందుకే పవన్ కళ్యాణ్ వ్యవహారంపై కూడా ప్రజల్లో అసంతృప్తి మొదలైంది. పవన్ కళ్యాణ్ ఎన్నికల్లో మాట్లాడిన మాటలు, ఆ తర్వాత జరిగిన తీరు, ఇప్పుడు వ్యవహరిస్తున్న తీరు, ఇవన్నీ చూసినప్పుడు ప్రజలు కూడా పవన్ కళ్యాణ్ పై అపనమ్మకం ఏర్పడింది. అందుకే పవన్ కళ్యాణ్ మళ్ళీ తన ఇమేజ్ ను పెంచుకునే ప్రయత్నం చేస్తున్నారు. అందులో భాగంగానే ప్రజల్లోకి రావాలని నిర్ణయం తీసుకున్నారు. జగన్మోహన్ రెడ్డిని తట్టుకోవాలంటే ఇప్పటి నుంచి ప్రజల్లో ఉండాలి, లేదంటే జగన్మోహన్ రెడ్డి తట్టుకోలేము. జగన్మోహన్ రెడ్డి జెట్ స్పీడ్ లో అధికారంలోకి రావడానికి అవకాశాలు చాలా ఉన్నాయి. అలాంటి పరిస్థితులు, వాతావరణం ఏర్పడుతోంది. కాబట్టి అలాంటి పరిస్థితులు ఏర్పడకుండా, అలాంటి వాతావరణం లేకుండా చూడాలంటే మనం కూడా ప్రజల్లో ఉండాలని ఈ ఇద్దరు నాయకులు కూడా ఆలోచిస్తున్నారు, భావిస్తున్నారు. అందుకే త్వరలో ప్రజల్లోకి రాబోతున్నారు అన్నది జరుగుతున్నటువంటి ఒక చర్చ.